హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను గోదావరి స్టైల్లో చేపల పులుసు ప్రిపరేషన్ చూపిస్తాను. అసలు సీ ఫుడ్ అంటేనే ఫేమస్ గోదావరి కదా, వాళ్ళ స్టైల్లోనే చేపల పులుసు ఎలా పట్టుకోవాలో చూపించేస్తాను పదండి. ఇక్కడ నేను 2 kgs fish తీసుకున్నాను. కొన్ని ముక్కలు సెపరేట్ చేసుకున్నాను ఫ్రై కోసం. సో అందాజుగా 1.5 1.25 kgs దాకా ఉండొచ్చు. అంతకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 2 స్పూన్లు ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్స్ ఇచ్చుకుంటూ బ్లెండ్ చేసుకోవాలన్నమాట. సో ఇది మనకి పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. తర్వాత ఇంత పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవచ్చు, లేకపోతే స్టవ్ మీద ఒకసారి వేడి పెట్టుకుంటే పులుసుకి రెడీ అయిపోతుంది. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని వెడల్పుగా ఉండాలి చేపల కూరకి ఎప్పుడు గిన్నె, ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 5-6 స్పూన్లు ఆయిల్ గరిటెలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం నాన్ వెజ్ ఐటమ్స్కి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్, కారం, ఉప్పు అన్నీ ఎక్కువే పడతాయి. సో ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పులుసుల్లోకి ఎప్పుడు పచ్చిమిర్చి కొంచెం లావుగా ఉన్న వేస్తే టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది ఆ పచ్చిమిర్చిని కూడా తింటారు. సో లావు వేస్తే కొంచెం బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువ కారం లేకుండా తినడానికి బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ పేస్ట్ మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏం రానవసరం లేదండి, జస్ట్ ఇలా కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఉప్పు మనం ముందే వేయట్లేదండి. ఉప్పు ముందే వేస్తే ఏమవుతుందంటే ముక్కలకు పట్టేస్తుందంట. అందుకని చేప ముక్కలు యాడ్ చేసిన తర్వాత మనం ఉప్పు వేస్తాం అనమాట. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగడానికి మనకి జస్ట్ 3-4 మినిట్స్ పడుతుంది అంతేనండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ని అంతా దాంట్లో చేప ముక్కల్ని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ ఉల్లిపాయ పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలు మాత్రం చాలా బాగా క్లీన్ చేసుకోవాలండి, ఎక్కువసార్లు క్లీన్ చేసుకోవాలి, లేకపోతే నీచు వాసన వస్తుంది, కూర కూడా టేస్ట్ పోతుంది. చేప ముక్కలు వేసిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి మొత్తం కదుపుకోవాలి. ఇలాగా గరిటతో ఒకసారి అటు ఇటు కదిపితే సరిపోతుంది. దీని తర్వాత ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, నేనైతే కారం 3 స్పూన్లు యాడ్ చేశానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీ కారాన్ని బట్టి చూసుకుని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ముక్క వేడికి త్వరగా గిన్నె కంటేసుకుంటుంది. అందుకని కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ముక్కలన్నీ గిన్నెలో ఇలా చికెన్ బిర్యానీలో సెట్ చేసినట్టు నీట్గా అన్నీ సెట్ చేసేసి దాంట్లో మనం ముందుగా చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు నానబెట్టుకొని దాని నుంచి రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు పులుసుని ఈ ముక్కల్లో వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఎవరికైనా బెండకాయ ముక్కలు కానీ మామిడికాయ ముక్కలు కానీ ఇష్టమైతే బెండకాయ ముక్కలు చీరేసి ఇలా వేసుకుంటే బాగుంటుందండి. మామిడికాయల సీజన్ అయితే మామిడికాయ ముక్కలు చీరికల్లా చేసేసి ఈ స్టేజ్లో వేసుకుంటే పులుసుతో పాటు ఆ ముక్కలు చేప ముక్కల్లాగా టేస్ట్ తోటి బాగుంటాయి అన్నమాట. పులుసు కన్సిస్టెన్సీ మీకు నచ్చినట్టు యాడ్ చేసుకోండి. అంటే వాటర్, కొంతమంది వాటరీగా తింటారు, కొంతమంది చిక్కగా తింటారు కదా. నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నది అయితే చిక్కగా చేస్తున్నామండి. వాటరీగా ఇష్టమైన వాళ్ళు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే పులుసు చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువే పడుతుందండి పులుసులో, చేపల పులుసులో కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఉప్పు కారాలు సరిపోయో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏమన్నా తక్కువ అనిపిస్తే ఉప్పు కానీ కారం కానీ ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించి ఉప్పు వేసుకుని ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. చేపల పులుసుని ఎప్పుడు ఇంకా ఉడికిపోయిన తర్వాత గరిటె పెట్టి కదపకూడదండి. ఇలా గిన్నెని రౌండ్గా తిప్పుతూ ఏమైనా వేసినా సరే అలా కదపాలన్నమాట. సో మన చేపల పులుసు ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి. ఇంకొక 5 మినిట్స్ అలా కొత్తిమీర వేసిన తర్వాత ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో పులుసు ఎప్పుడైనా కానీ కొంచెం చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి పొద్దున కావాలనుకుంటే నైట్ వండి పెట్టుకుంటారు చాలామంది, నైట్ కావాలనుకుంటే పొద్దున్నే వండేసుకుంటారనమాట. అలా చల్లారిన తర్వాత టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఇదేనండి మన tasty tasty yummy yummy Godavari style చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇలా ఇంకా పైకి నూనె తేరడం స్టార్ట్ అయింది కదా, ఈ స్టేజ్లో మనకి పులుసు మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇందుకే నేను ఏ చేప వండానో చెప్పలేదు కదా, అది శీలావతి అనమాట. ఒకవేళ మీరు సముద్రం చేపలు కానీ గోదావరి చేపలు కానీ వండుతున్నట్టయితే ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవాలి. అది ఆల్రెడీ సాల్టెడ్ వాటర్ ఉంటుంది కదా, గోదావరి ఏరియా ఇంకా సముద్రం అంటే ఉప్పు నీళ్ళే కదా, అక్కడ చేపలు ఉప్పుగా ఉంటాయి. సో వాటికి ముందే కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. సో చూడండి మన టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి దోశల్లోకి చాలా మంచి కాంబినేషన్.
మా గోదావరి స్టైల్ చేపల పులుసు ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.